నా పేరు దొరబాబు అండి. అది పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు మండలం గోపనపాలెం పంచాయతీ అండి. నాకు ఈ నిమ్మ తోటల మీద నాకు ఇరవై సంవత్సరాల నుంచి అనుభవం ఉందండి. నేను ఒక రైతుని. ఈ మొక్కలు తీసుకొచ్చి మరి నర్సరీ నుంచి తీసుకొస్తారండి. కడియం కడియం నుంచి అటు రైల్వే కోడూరు నుంచి తీసుకొస్తారు. మొక్కలు అయితే వీటిలో రకాలు ఉన్నాయండి. బాలాజీ అని, నాట్లని అంటారు. మరి వాళ్ళు ఏం మొక్కలు తెస్తారో మాకు తెలియదు కానండి, మేము వేస్తాం. ఎకరానికి వచ్చి నూట యాభై మొక్కల నుంచి రెండు వందల మొక్కల వరకు కూడా వేస్తారు. అంటే ఇతర పంటలు ఏమి వేయరు, ఓన్లీ వేస్తారు. వాటికి ఎరువులు అన్నీ కరెక్ట్గా అన్నీ సమకూర్తే బాగా బాగా రైతు చేస్తే నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి కాపు వస్తుందండి. అక్కడ నుంచి సంవత్సరానికి పది బస్తాలు, ఇరవై బస్తాలు, ముప్పై బస్తాలు అంటే ఆ పోషణ బట్టి కాపు దిగుబడి వస్తుందండి. అలాగా సంవత్సరం సంవత్సరం పది బస్తాలు, ఇరవై బస్తాలు పెరుగుతూ ఉంటాయండి. అలాగే పది సంవత్సరాలకి మ్యాక్సిమం వంద బస్తాల నుంచి నూట యాభై బస్తాల వరకు కాస్తాయండి. అయితే వీటికి కొద్దిగా ఆ టైంలో కొద్దిగా ముడత తెగులు, పచ్చ పురుగుకి ముడతకి స్ప్రేయింగ్ చేసుకుంటే తోట బాగుంటుందండి. ఇంకా వాటికి ఎక్కువ కాంప్లెక్స్ మందులు ఇవన్నీ వాడితే ఎరువులు వాటికి సంవత్సరానికి ఐదు ఎకరానికి వచ్చి ఐదు ట్రక్కులు అలా వేస్తే పర్లేదండి. ఎక్కువ వేసినా ఇబ్బంది అన్నట్లకి తోట పాడైపోద్ది. అలాగని కాంప్లెక్స్ మందులు కూడా ఎక్కువ వాడితే వీటికి ఎండు పొలని వచ్చి కొద్దిగా చెట్లు పాడైపోయే అవకాశాలు ఉంటాయి. కాంప్లెక్స్ మందులు ఎక్కువ వాడడం వలన కాపు ఎక్కువ దిగుబడి వస్తుంది, దాని లైఫ్ టైం తగ్గిపోద్దండి. తగ్గిపోయి చెట్లు చనిపోవడం జరుగుతుంది. ఎక్కువ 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 పోతున్నాయండి. అలాగే చెట్లు తోటలు అలాగే పాడైపోవడం వల్ల గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ సంవత్సరం దిగుబడి బాగానే ఉందండి. రైతులకు కూడా మంచి ఆదాయం వచ్చింది ఈ సంవత్సరం. రేటు కూడా ఆగస్ట్ నెల నుంచి ఈ ఆగస్ట్ నెల వరకు కూడా కంటిన్యూగా ఒక రేటే అమ్మింది. అంటే రేట్ అంటే మ్యాక్సిమం ముప్పై నలభై డౌన్ అవ్వకుండా అమ్మిందండి. ఈరోజు కూడా నలభై అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు అమ్ముతుందండి. ఈ ఎండ సీజన్లో మేము కాయలు పారబోసేవాళ్ళం మామూలుగా, చెట్లు కాడే వదిలేసేవాళ్ళు, కూలి ఖర్చులు రావట్లేదు అని చెప్పి. అయితే ఇప్పుడు కూడా అరవై ఐదు డెబ్బై అంటే మంచి రేట్ అండి. ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉంటే మేము అసలు ఆ కూలి డబ్బులు రావట్లేదని పట్టుకెళ్ళేవాళ్ళం కాదు మార్కెట్లకి. అయితే ఈ సంవత్సరం మాత్రం బాగుందండి. ఇరవై సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం లాగా ఎప్పుడు కూడా నిమ్మ తోట ఆదాయం కనిపించలేదండి. మంచి రేటు వచ్చిందండి. అయితే వీటికి వచ్చి ప్రాబ్లం ఏంటంటే ఈ ఏరియా చెట్లు బాగా చనిపోతూ ఉంటాయండి ఎక్కువ కాపు కాస్తే.
ఇవి మొక్కలు ఎక్కువగా కడుపులంక నుంచి అవి చేస్తారండి. వాళ్ళు తెచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం. మొక్క రేటు వచ్చి ముప్పై రూపాయల నుంచి ఉంటాయండి. ఆ సైజుని బట్టి డెబ్బై రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు మొక్కలు కూడా ఉంటాయి. అంటే దానికి వన్ ఇయర్ మొక్క అని చెప్తారు, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అని చెప్తారు. దాన్ని బట్టి రేటు కాస్ట్ వాళ్ళు చెప్తారండి. దాన్ని బట్టి తీసుకుంటారండి రైతులు.